జై తెలంగాణ. ఈరోజు చెన్నూరు నియోజకవర్గం చెన్నూరు పట్టణంలో సిఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి దేవేందర్ రావు సార్ గారు ఈరోజు ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో అనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా అనుకోండి, ఈరోజు రైతులు యూరియా కోసం మరి మోసపడుతూ ఈ యొక్క మంత్రి వివేక్ వెంకటస్వామి చెన్నూరు నియోజకవర్గంలో గెలిచి మంత్రి అయి ఆయనకి చేతగాక ఇక్కడ ఉన్నటువంటి రైతులకి యూరియా అందించలేక ఎక్కడెక్కడ చుట్టుపక్కల తిరుగుతూ ఈ యొక్క ఆయన క్యాంప్ ఆఫీస్ ముందు రైతులు ధర్నా చేస్తున్న విషయం కూడా తెలియక ఒక సోయి లేక వ్యవహరిస్తున్నటువంటి ఈ మంత్రిని ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఆ ఒక ఆయన ఇంటికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేస్తూ, అయ్యా మాకు సకాలంలో ఎరువులు అందించండి, యూరియా అందించండి అని గొడవ చేస్తుంటే మా ఒక మాజీ ప్రజాప్రతినిధి అనిల్ ఆ దారి పెడుతూ రైతులకు ఏదో ఇబ్బంది ఉందని ఆగి ఏమి ఇబ్బంది అయిందని ఆగి తెలుసుకునే క్రమంలో సిఐ గారు వచ్చి అతను మరి ఏం ఆలోచిస్తుండో ఏమో అర్థం కాలేదు. గత కొంతకాలంలో ఇక్కడ పనిచేస్తుండు, బాగానే పనిచేస్తుండు, బాగానే ఉన్నాడు. సడన్ గా ఈ రోజు ఏమైందో ఏమో తెలియదు, అనిల్ అనే మాకు మాజీ కౌన్సిలర్ మీద ఈ రోజు చేయి చేసుకోవడం జరిగినది. దాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ చెన్నూరు నియోజకవర్గం నుండి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సిఐ గారిని ఏది అయినా మా ఒక మాజీ ప్రజాప్రతినిధి మీద చేయి చేసుకోవడం ఖచ్చితంగా తప్పే, ముమ్మాటికి తప్పే. ఈ రోజు మీరు ఇక్కడ లేరు, ఏసీపీ ఆఫీస్ కి పోయిరు, మేము ఇక్కడ ధర్నా చేసినాం, రేపే మళ్ళీ వస్తాం, మీరు క్షమాపణ చెప్పాల్సిందే అని మేము ఈ యొక్క మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం. మేము ఒకటే అనుకుంటా ఉన్నాం, ఏదైతే నిన్న నియోజకవర్గంలో మాకు మంచిర్యాల జిల్లా అధ్యక్షులు, మా చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా యంగ్ అండ్ డైనమిక్ బాల్క సుమన్ అన్న ఈ యొక్క చెన్నూరుకి వచ్చినప్పుడు ఈ యొక్క ప్రజల ఆదరణ చూసి ఈ ప్రజల చుట్టుపక్కల గ్రామాల నుండి వేల సంఖ్యలో ప్రజలు వచ్చి ఆయన స్వాగతం పలికిన తీరు చూసి, నేను మంత్రి అయి వస్తే కూడా నా వెనక 4 కార్లు 10 మంది మనుషులు తిరుగుతున్నారు అని ఓర్వలేక ఒక ఓర్వలేని దాన్ని ఈ రోజు పోలీసులను ఉసుగొల్పి మా మాజీ ప్రజాప్రతినిధులను కొట్టడం అంటే నిజంగా పోలీస్ వ్యవస్థకి సిగ్గుచేటుగా మేము పరిగణిస్తా ఉన్నాం. మాకు పోలీసు అంటే గౌరవం ఉంది, పోలీసు అంటే విశ్వాసం ఉంది, పోలీసులు మమ్మల్ని రక్షించడానికి కూడా అనుకుంటున్నాం. కానీ మీరు కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతిలో కీలు బొమ్మలుగా మారుతుంటే చాలా బాధ అనిపిస్తా ఉంది. మీరు దయచేసి పోలీసు వ్యవస్థ కాంగ్రెస్ పార్టీ చేతిలో కీలు బొమ్మ కావద్దని బీఆర్ఎస్ పార్టీ నుండి పోలీసు వాళ్ళకి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా ఇక్కడ జరిగినటువంటి చర్య చాలా నీచమైన చర్య, చాలా తప్పు.
ఈ రోజు మేమందరం కూడా ధర్నా చేసినాం. ఈ రోజు మా అనిల్ చెప్పి మా నాయకులతో మాట్లాడి ఇప్పుడు ఏసీపీ కార్యాలయానికి వెళ్ళి ఏసీపీ గారికి కంప్లైంట్ ఇస్తాం. మరి ఏసీపీ గారు కాకపోతే సిపి గారికి కంప్లైంట్ ఇస్తాం. ఖచ్చితంగా సిఐ గారు ఒక ప్రజాప్రతినిధిని పబ్లిక్ లో, పబ్లిక్ ప్లేస్ లో కొట్టడం అంటే చాలా తప్పని ఆ సిఐ గారు తెలిసే విధంగా సిపి గారు కానీ ఏసీపీ గారు కానీ యాక్షన్ తీసుకోవాలని మేమందరం ముక్తకంఠిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మళ్ళీ కూడా రేపు సిఐ గారు కలుస్తాం. సిఐ గారు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని మా ఏకైక డిమాండ్ మేము చెప్తా ఉన్నాం. ఇంకొకసారి బిఆర్ఎస్ పార్టీ గులాబీ కండు వేసుకున్న ఏ ఒక్క నాయకుని కార్యకర్తని మీరు పల్చగా ఉన్నారు, భూమి లేదు, వీడితో ఏమైందంటే వేల సంఖ్యలో గద్దలుగా వాడతాం, పుచ్చుక తింటామని చెప్తాను. అది పోలీసు అయినా పర్లే, కాంగ్రెస్ పార్టీ అయినా పర్లే, ఎవరైనా పర్లే, గులాబీ కండువా వేసుకున్న వ్యక్తి మీద చెయ్యి పడితే వందల వేల సంఖ్యలో చెయ్యిలు పడతాయని ఇదే దీనికి నిదర్శనమని తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా మాకు అక్కడ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఉన్నారు. మాకు ఇక్కడ బలమైన నాయకుడు బాల్క సుమన్ అన్న ఉన్నాడు అన్న సంగతి ఎవరు మర్చిపోద్దని తెలియజేసుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.